అందరికీ నమస్కారం అండి. ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసిన ఈ నిర్వాహకులు ఎం అప్పారావు, ఈ పైడిరాజు గారు, అలాగే మన పాండ్రంగి సంతోష్ కుమార్ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా జీవితంలో అనేక కార్యక్రమాలకు నేను హాజరయ్యాను. అది మన వాళ్ళకి చాలామందికి తెలుసు. సోషల్ వర్కర్ గాను నేను ఒక సీనియర్ అడ్వకేట్. కాకపోతే ఒక సినిమా హీరోకి సంబంధించి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం ఫస్ట్ టైము. మరి నేను అది కూడా నందమూరి కుటుంబానికి సంబంధించిన బాలకృష్ణ గారి కార్యక్రమానికి హాజరవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఒక సినిమా షూటింగ్ చూశాను. రాజమండ్రి కడియం, కడియం లంక అంటారు కదా, అక్కడ పూల మొక్కలు అవి ఉంటాయి. అందులో మంగమ్మ గారు మనవడు బాలకృష్ణ గారు సుహాసిని పాట, అదే ఫస్ట్ టైం చూడటం నేను. తర్వాత ఇప్పుడు దాకా ఏ షూటింగ్ చూడలేదు. కానీ ఆ బాలకృష్ణ గారి ఆ డ్యాన్స్ కానీ ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ డైరెక్ట్గా చూసి చాలా ఆశ్చర్యం వేసింది, చాలా ఆనందపడ్డాను. అసలు ఎక్కువ టేకులు తీసుకోలేదు. మరి నా జీవితంలోనే ఫస్ట్ టైము లాస్ట్ టైము ఒక సినిమా హీరో షూటింగ్ చూడడం, ఆ హీరో కార్యక్రమానికే నేను ఈరోజు పార్టిసిపేట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఒక హీరో అనేవాళ్ళు ఎలాగుండాలంటే తెర మీదే కాదు, అంటే రియల్ రియల్ హీరో కాకుండా రియల్ హీరో అనే వారికి ఉన్న గుర్తింపు ఇంకెవరికి ఉండదు. మరి అలాగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకుంటే బాలకృష్ణ గారు చేస్తున్న స్వచ్ఛంద సేవా కార్యక్రమాల ద్వారా నిజంగా ఆయన రియల్ హీరోయేను, ఆయన ఫ్యాన్స్ అందరికీ కూడా ఆదర్శం. అయితే నేను అనుకుంటున్నాను, కొద్దిసేపు మాట్లాడి నేను ముగించేస్తాను. చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, రాజశేఖర్ గారు వచ్చారు, మన స్వరూప్ గారు వచ్చారు, మిగతా పెద్దలందరూ కూడా వచ్చారు. కాబట్టి కార్యక్రమం చాలా రక్తి కట్టింది వీళ్ళందరూ కూడా రావడం. అయితే మీ అందరికీ తెలిసిన విషయమేను, ఇండియాలోని బాలకృష్ణ గారికి ఉన్న ప్రత్యేకతలు ఇండియాలో ఏ భాష హీరో కూడా లేవు. అవి అందరికీ తెలిసినవేను. కానీ సభాముఖంగా నేను ఒకసారి మీకు తెలియపరుస్తాను. మనవి తెలుగు రెండు రాష్ట్రాలు విడిపోయాయి. రెండు రాష్ట్రాలకి కలిపి ఉమ్మడిగా వీళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా చేశారు, ఎన్టీ రామారావు గారు. తర్వాత ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అంటే ఇతనికి బావగారు, అతను కూడా రెండు రాష్ట్రాలకి సీఎంగా చేశారు. ప్లస్ ఇప్పుడు మన తెలుగు రాష్ట్రానికి మళ్ళీ చేస్తున్నారు చంద్రబాబు. అంటే సీఎం అని ఒక రాష్ట్రంలోనికి సీఎంకి మించిన పోస్ట్ ఎక్కడా లేదు. కాబట్టి మన బాలకృష్ణ గారికి ఉన్న బ్యాక్గ్రౌండ్ మీ అందరికీ తెలిసిన మళ్ళీ చెప్తున్నాను. అలాగే తెలంగాణకు వెళ్తే కేసీఆర్ గారు ఎన్టీ రామారావు గారు అభిమాని, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అందుకే అతని కొడుకు కే